మన శరీరానికి ఆధారాన్ని ఇచ్చేది, నిటారుగా ఉండటానికి సహాయపడేది, కదలటానికి తోడ్పడేది వెన్నెముకగా చెప్పుకోవచ్చు. జీవితంలో ఏదో ఒక సమయంలో నడుము నొప్పి రాని వాడు అంటూ ఉండరు. మరి ఈ నడుము నొప్పికి కారణాలు చెప్పుకుంటే జీవనశైలి మారిపోయింది, శారీరక శ్రమ తగ్గింది, అధిక బరువు పెరగటం, ఊబకాయం రావటం, గంటల కొద్దీ కూర్చుని చేసేటువంటి ఉద్యోగాలు, అలాగే కుర్చీలు, మంచాలు, పరుపులు వంటివి సరిగ్గా పడకపోవటం, ఇటువంటివన్నీ కూడా నడుము నొప్పికి కారణాలు అవుతున్నాయి. హార్మోన్లలో మార్పుల వల్ల ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా ఈ నడుము నొప్పి వేధించేటువంటి అవకాశం ఉంది. కాన్పు తర్వాత తగినటువంటి వ్యాయామాలు చేయకపోవటం కూడా కారణం అవుతోంది. కొంతమంది పెద్ద పెద్ద బరువులు ఎత్తేస్తూ ఉంటారు. అటువంటి కార్మికులు కానీ, జట్టు కార్మికులు కానీ ఏదో సమయంలో నడుము నొప్పితో బాధపడేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది డ్రైవర్లు కానివ్వండి, లేకపోతే ఎక్కువ దూరం రోజు ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా బైక్ మీద ప్రయాణం చేసేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు. హఠాత్తుగా ఎక్కువ బరువులు లేపినప్పుడు కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే వయస్సు పైబడి కొద్దీ ఈ నడుము నొప్పి సమస్య వేధించేటువంటి అవకాశం ఉంది. ఈ వెన్నుముకకు చుట్టుపక్కల ఉండేటువంటి ఎముకలు కానీ, కండరాలు కానీ, లేకపోతే వెన్నుపూసలు కానీ, కండర బంధనాలు కానీ, ఇటువంటివి నాడుల్ని ఒత్తిడికి గురి చేయటం వల్ల కూడా కొంతమందిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. మూత్రకోశ ఇన్ఫెక్షన్లు, కిడ్నీలో రాళ్ళు సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే వెన్నుముక యొక్క డిస్క్ సమస్యల వల్ల కానీ, లేకపోతే ఏదైనా గాయాలు అవ్వటం వల్ల కానీ, లేకపోతే ఎముకలు బలహీనపడటం వల్ల కానీ ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. నడుము నొప్పి బారిన పడకుండా ఉండాలి అంటే బరువు పెరగకుండా చూసుకుంటూ ఉండాలి. యోగా చేయటం లేకపోతే వ్యాయామం చేయటం మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. అలాగే ఎత్తు మడమల చెప్పులు ధరించకుండా ఉండటం మంచిది. ధూమపానానికి, మద్యపానానికి దూరంగా ఉండటం మంచిది. నడుము నొప్పి రావడానికి అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా నడుము నొప్పి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.